ప్రళయం అంటే ఏమిటో ఇంతకుముందు చేసిన వీడియోలో వివరంగా తెలుసుకున్నాము. దానికి మరో ఉదాహరణ, ఆత్మ యొక్క ధ్యాసను ఒక రబ్బర్ తాడు అనుకోండి. ఆ తాడు ద్వితీయ మనసుకు కట్టబడి ఉంది అనుకోండి. అంటే ఆత్మ అంటే ప్రాపంచిక ఆత్మ తన ధ్యాసను మనసుపై పెట్టి అతుక్కుపోయి ఉంది. అలవాటుగా మారిన ఆ ప్రాపంచిక ఆత్మ యొక్క ధ్యాసనే ఆ రబ్బర్ తాడు లాంటిది. ఆత్మ యొక్క ధ్యాసను ద్వితీయ మనసు నుండి విడిపించి హృదయం మీద స్థిరంగా ఉంచాలని అనుకుంటే బలవంతంగా ఆత్మ యొక్క ధ్యాసను ద్వితీయ మనసు నుండి విడిపించడానికి లాగుతూ ఉండాలి. అప్పుడు ఆ రబ్బర్ తాడు సాగుతూ ఏదో ఒక దూరంలో అది టప్మని తెగిపోతుంది. రబ్బర్ తాడు తెగినప్పుడు వచ్చే శబ్దమే ప్రళయం అనుకోండి. ఆత్మధ్యాస మనసు నుండి దూరంగా లాగబడుతూ ఉంటే గరిష్ట దూరం వెళ్ళి హృదయ స్థలంలో ఒకచోట అత్యంత సూక్ష్మ స్థలంలో కేంద్రీకరించబడి ఉంటే ఇక అంతకంటే ముందుకు కదిలితే మనసుతో బంధం తెగిపోతుంది. అదే ప్రళయం. ధ్యానం చేసిన వారికి తుది దశలో ఆ అనుభవం కలుగుతుంది. ఆ సమయంలో ఆత్మ తాను ఒక శుద్ధ శక్తి స్వరూపం అని తెలుసుకుంటుంది. మంత్రపుష్పంలో హృదయంను తలక్రిందులుగా ఉన్న తామర మొగ్గతో పోలుస్తాడు. ఆ తామర మొగ్గ యొక్క చిట్ట చివరి సూక్ష్మ బిందువే ఆత్మ ఫోకస్ చేయవలసిన పాయింట్. అక్కడే ఎక్స్ప్లోజన్ లేదా ప్రళయం లేదా తుఫాన్ సంభవిస్తుంది. ధ్యానంలో శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ దశలలో ఆత్మ ఒక్కొక్క దశలో ఒక్కొక్కటిగా మనసులోని భావాలను మరియు భావోద్వేగాలను విడిచిపెడుతున్నప్పుడు, అంటే గుణాల తీవ్రతను తగ్గిస్తూ ఉన్నప్పుడు ప్రళయాలు సంభవిస్తూ ఉంటాయి. ఒక్కొక్క ప్రళయం తర్వాత ఆ గుణాలు విలయమై అంటే మాయమై ప్రశాంతత వస్తుంది. అనేక సంవత్సరాల నుండి మనసులో బలపడ్డ కోరికలు, అలవాట్లు ఉంటాయి కదా. ఆత్మ వాటి నుండి విడిపడే యుద్ధంలో జరిగే విస్ఫోటనమే ప్రళయం. ఆ ప్రళయమును ఆత్మ అనుభవిస్తుంది. ఇది చాలా ప్రళయాలు మరియు ప్రశాంతతలు వస్తూ చిట్ట చివరిగా ఆత్మ మనసును పూర్తిగా విడిచిపెట్టే ప్రళయంను అనుభవించి విశ్వశక్తిగా పరిణతి చెందుతుంది. అంటే చివరి ప్రళయం తర్వాత మనసును పూర్తిగా విడిచిపెట్టిన ఆత్మ విశ్వశక్తిలో విలయమైపోయి తానే విశ్వశక్తి అని గ్రహిస్తుంది. అతుక్కున్న రెండు వస్తువులను విడదీయడానికి ఎలా శక్తి అవసరమో అలాగే ఆత్మ మనసు నుంచి విడిపోవడానికి ధ్యాన సాధనా శక్తి మరియు వైరాగ్య శక్తి అవసరం.
ఎందుకు మానసికంగా కొని గొంగిన వాడికి పనిలో ఓటమి ఎక్కువగా కలుగుతుంది అంటే, గత అనుభవాల సమాచారంను మరియు కోరికలను ప్రస్తుతం చేస్తున్న పనిలో కూడా మననం చేస్తూ ఉండడం వల్ల, అంటే ఆలోచిస్తూ ఉండడం వల్ల, అంటే గుర్తు తెచ్చుకోవడం వల్ల ఆ పని వల్ల భవిష్యత్తులో వచ్చే ఫలితం మీద అనుమానం లేదా భయం ఏర్పడుతుంది. మరియు ఆ పనిలో తీవ్ర ధ్యాస పెట్టలేకపోవడం వలన లేదా పాక్షికమైన ధ్యాస పెట్టడం వలన పని సమర్థవంతంగా జరగదు. అంటే పాము గురించి విన్న లేదా చూసిన భయం కలిగించే విషయాలను లేదా సూచనలను లేదా కోరికలను ఇప్పుడు కనపడ్డ పాము వల్ల జరగవచ్చేమో అని భయపడుతూ భవిష్యత్తులో దానివల్ల జరగబోయే ఫలితాలను ఊహించుకొని పారిపోవడం లాంటిది. మానసిక శాస్త్రంలో లా ఆఫ్ రివర్స్ ఎఫెక్ట్ అనే ఒక పదం ఉంది. ఇప్పుడు చేయాలనుకున్న పనికి గతం ద్వారా వచ్చిన భవిష్యత్తు యొక్క ఊహలు అడ్డుపడతాయి. పామును చంపాలని అనుకున్నప్పుడు గతంలో పాము కరిచిన సంఘటనలు గుర్తుకొచ్చి భయపెడతాయి, పనికి అడ్డుపడతాయి. ఆ భయం మనసులో ఉన్నంతకాలం ఆ భయమే ప్రస్తుతంలో చేసే పనిని డామినేట్ చేస్తుంది. అంటే కాన్షియస్ మైండ్తో చేసే ప్రయత్నమును సబ్ కాన్షియస్ మైండ్ అడ్డుకుంటుంది. అది చాలాసార్లు గెలుస్తూ ఉంటుంది కూడా. పండును కొట్టాలనుకున్న రాయి గురి తప్పి పక్కనే ఉన్న తేనె తుట్టకు తగిలితే ఆ తేనెటీగలు వచ్చి కుడతాయి అనే భయం తీవ్రంగా ఉన్నప్పుడు విసిరిన రాయి ప్రతిసారి తగలవద్దని మనం ఎంత అనుకున్నా అది తేనె తుట్టకే తగులుతుంది. ఇదే లా ఆఫ్ రివర్స్ ఎఫెక్ట్ అంటే. ధ్యానంతో ఆ భయం ఉన్న ద్వితీయ మనసును వదిలినప్పుడు గతం బాధలు మరియు భవిష్యత్తు భయాలు రెండూ మాయమవుతాయి. కాబట్టి అనుకున్న పనిని ధైర్యంగా సంపూర్ణ విశ్వాసంతో చేయవచ్చు. దానికి ప్రకృతి సహకరిస్తేనే గెలుపు వస్తుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.